Hi busy people, welcome to another mini vlog. ఈ వీడియో ఏంటంటే నాకైతే పన్నీర్ వండుకొని తినాలనిపిస్తుందండి. అలా అని చెప్పి షాప్కి వెళ్ళిపోయి కేజీ పన్నీర్ అయితే నేను తెచ్చేసానండి. తెచ్చిన తర్వాత పీసెస్ కింద అయితే నేను కట్ చేసుకున్నాను. మరీ పెద్ద పీసెస్ అయితే అయిపోతున్నాయి కదండి, అలా అని చెప్పి డివైడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ చిన్నవైతే నేను చాలా కట్ చేస్తానండి. చాలా ఎక్కువ వచ్చేసాయి అనిపించింది. తర్వాత ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అయితే తీసుకొని కట్ చేస్తానండి. తర్వాత పన్నీర్ ముక్కల మీద అయితే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసేయాలండి. వేసిన తర్వాత ఫుల్గా మిక్స్ చేసేయాలన్నమాట. సరిపోలేదని చెప్పి మళ్ళీ ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తానండి. వేసిన తర్వాత ఫుల్గా అయితే నేను మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే బాగా మిక్స్ చేయాలండి, ఎందుకంటే పీసెస్కి అయితే అవన్నీ అంటాలండి, లేకపోతే టేస్ట్ ఉండదు. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న పన్నీర్ ముక్కలు అయితే అందులో వేసేయాలండి. వేసిన తర్వాత ఇదైతే బాగా మిక్స్ చేయాలి. బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. అటు ఇటు ఫుల్గా అయితే నేను కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత ఇదైతే కొంచెం ఫ్రై అవుతుందండి. ఫ్రై అయిన తర్వాత పీసెస్ అన్ని నేనైతే తీసుకున్నాను ప్లేట్లోకి. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేయాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే అందులో వేసేయాలండి. వేసిన తర్వాత బాగా కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలండి. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి కూడా అందులో వేసేయాలండి. వేసిన తర్వాత ఫుల్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది అయితే బాగా బ్రౌన్ కలర్లో అయితే రావాలి. చూసారు కదండి ఎలా వచ్చిందో. వచ్చిన తర్వాత కొంచెం అటు ఇటు మిక్స్ చేసుకోవాలండి. తర్వాత కట్ చేసుకుని టమాటాలు కూడా అందులో యాడ్ చేసేయాలండి. ఇదైతే కొంచెం బాగా మెత్తగా అయితే అయిపోవాలన్నమాట. పచ్చివాసన అయితే రాకూడదండి టమాటాలు అయితే. అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది అంతా మిక్సీ అయితే వేసేయాలండి. మిక్సీలో వేసుకున్న తర్వాత నేనైతే మూత లేదని చెప్పి ప్లేట్ అయితే పెట్టానండి. ఇలా అయితే మిక్సీ ఆడేసుకున్నాను. చూసారు కదండి మిక్సీ ఎలా అయిపోయిందో. అయిన తర్వాత మళ్ళీ ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్నది అయితే అందులో వేసేయాలండి. వేసిన తర్వాత కొంచెం అయితే ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం అటు ఇటు కలిపేస్తుంటే అయితే ముద్దగా అయిపోద్దండి. అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ అయితే అందులో వేసేయాలండి. వేసిన తర్వాత ఫుల్గా కొంచెం అటు ఇటు మిక్స్ అయితే చేసేయాలన్నమాట. అప్పుడే టేస్ట్ ఉంటుందండి. అలా ఫ్రై చేసిన పీసెస్ అన్నీ ఆ టమాటో గ్రేవీలో అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు అయితే మిక్స్ చేసేయాలండి. ఎందుకు అనుకున్నారా, అప్పుడే మిక్స్ చేసుకుంటే నా గ్రేవీ అనేది ఆ పీసెస్కి అయితే అంటుతుందండి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అలా నేను ఫుల్గా అయితే మిక్స్ చేస్తాను. మిక్స్ చేసిన తర్వాత ఫుల్గా గ్రేవీ అయితే పీసెస్కి అంటిస్తుందండి. చూసారు కదండి ఎలా మ్యాగ్నెట్ అయిందో. తర్వాత కొంచెం రైస్ తీసుకొని కర్రీ అయితే వేసుకొని తినేసానండి. సూపర్ ఉందన్నమాట. సరే అండి, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి.